రానున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఒకటవ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి తోపాజీ వీణా హరీష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజాసేవే లక్ష్యం, అభివృద్ధే ధ్యేయం అనే నినాదంతో సాగిన ఈ ప్రచారానికి మద్దతుగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయరెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ పాల్గొన్నారు. ఈ ప్రచారంలో వార్డు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటిని సందర్శిస్తూ స్థానికుల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్న జయారెడ్డి. ప్రచారంలో పాల్గొన్న యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయారెడ్డి మాట్లాడుతూ జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి సహకారంతో పట్టణాభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించి ప్రతి వార్డును సమగ్రంగా అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారమే కాంగ్రెస్ లక్ష్యమని స్పష్టం చేశారు. జగ్గారెడ్డి ప్రజల మనిషని, పేదల కష్టాలు తెలిసిన నాయకుడని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒకటవ వార్డు అభ్యర్థి తోపాజీ వీణా హరీష్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. తోపాజీ వీణా హరీష్ మాట్లాడుతూ తమ వార్డు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఎదురు కాకుండా ఎల్లవేళలా అందుబాటులో ఉండేందుకు ప్రత్యేక కార్యాలయాన్ని ప్రారంభించి అందులో సిబ్బందిని నియమించనున్నట్లు తెలిపారు. అలాగే ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను వెంటనే స్వీకరించి పరిష్కరించే విధంగా ప్రత్యేక హెల్ప్ లైన్ను ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. వార్డు అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారమే తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ, మాజీ కౌన్సిలర్ సుధాకర్ గౌడ్, గంగేరి శ్రీహరి, సుధాకర్, అబ్బు చావుష్తో పాటు వార్డు ప్రముఖులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో మీకు అందరికీ తెలుసు, మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చేసినాయి. మరి ప్రచారం కూడా, ఇంటింటి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఇరవై ఒక వార్డులో తోపాజీ వీణా హరీష్ గారు నిలవడం జరిగింది. మరి ఫస్ట్ టైం అనుకుంటా మహిళకి ఇక్కడ రావడము. అంటే మహిళలు అన్ని అన్ని దాంట్లో ఉన్నారు. మరి పొలిటికల్లో కూడా ఉండాలి కదా. పొలిటికల్లో కూడా మనం ఇట్లా ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళు ఇంటిని నడిపిస్తారు. ఒక ఇంటిని నడిపించాలంటే ఎంత కష్టము. వాళ్ళు ఇంటిని నడిపిస్తేనే ఇంత సమాజం ఉంది. అంటే వాళ్ళు సమాజంలోకి వచ్చి ఇంకెంత మంచి చేయగలుగుతారు. అట్లాంటి ఒక ఆలోచనతో మనం ఉమెన్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నాం. మహిళలు ముందుకు రావాలి. చాలామంది మహిళలు ఉన్నారు, చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది పాలిటిక్స్లో రావాలని. అంటే ఏదో ఒకటి చేయాలి, సమాజానికి ఏదో ఒక మంచి చేయాలన్న మంచి ఆలోచనతో ఉంటారు మహిళలు ఎప్పుడైనా కూడా. మరి మనం అట్లాంటి మహిళలను ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉండాలి. మరి జగ్గారెడ్డి గారు మీ అందరికీ తెలుసు, సంగారెడ్డి పట్టణం ఇప్పుడు ఏ పార్టీ, ప్రతి పార్టీ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళని చెప్పమనండి సంగారెడ్డికి వాళ్ళు ఏం చేసిండ్రు. మేము చెప్పక్కర్లేదు, ఎందుకంటే మేము చూ చూపించినాం కాబట్టి. ఇప్పుడు సంగారెడ్డి ఇంత డెవలప్ అయిందంటే జగ్గారెడ్డి గారి లీడర్షిప్ వల్లనే కదా. ఆ లీడర్షిప్ ద్వారానే మేము అందరం కూడా ఈరోజు పనిచేస్తున్నాం. అలాంటి ఒక లీడర్షిప్కి మేము పనిచేస్తున్నాం అంటే ఏమర్థము అంటే మేము కూడా అట్లాంటి ఒక లీడర్ అవ్వాలని. ఇప్పుడు వీణా గారు కానీ ఝాన్సీ గారు కానీ, ఇప్పుడు నైన్టీన్త్ వార్డ్ ఝాన్సీ గారు మహిళలు అట్లాంటి ఒక లీడర్షిప్ని నేర్చుకొని మరి ఇట్లాంటి కంటెస్ట్ చేస్తుంది ఎందుకు? అట్లాంటి ఒక లీడర్ అవ్వాలి, అట్లాంటి ఒక డెవలప్మెంట్ చేయాలి. ఇప్పుడు మనకి ఓట్లు ఎందుకు? డెవలప్మెంట్కే కదా. చాలామంది యువత బయటికి రావట్లేదు. ఎందుకు ఓట్లు వేయట్లేదు? మీరు కరెక్ట్ లీడర్షిప్ని ఎన్నుకుంటే మా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది కదా. మీరు ఎలక్షన్స్ ఎందుకు? డెవలప్మెంట్ కోసం, ఇంకేవి ఉండవు. ఇవన్నీ వార్తల్లో వచ్చేవన్నీ కల్పితాలే, అసలు అవేం కాదు. మెయిన్ ఏంటి? డెవలప్మెంట్. సంగారెడ్డిలో డెవలప్మెంట్ ఏ పార్టీ వల్ల అయింది, ఏ లీడర్ వల్ల అయింది ఆలోచించండి ఒకసారి. మీకు చెప్పక్కర్లేదు. టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళని చెప్పమనండి, ఏం చేసిండ్రు? సెంట్రల్ నుంచి ఏం చేసింది బీజేపీ? మరి టీఆర్ఎస్ పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేసిండ్రు సంగారెడ్డికి? మరి జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏదున్నా సరే జనాలు ఉన్నారు కదా, జనాలకి అందుబాటులో ఉన్నారు కదా. జనాలకి ఈ సంగారెడ్డి డెవలప్ అవడానికి కారణమైంది. ఇప్పుడు తెలంగాణ స్టేట్లో, ఎంటైర్ స్టేట్లో సంగారెడ్డిని గుర్తించరా? ఎందుకు గుర్తిస్తారు? డెవలప్మెంట్కి గుర్తిస్తారు. ఆ తర్వాత దేనికి గుర్తిస్తారు? లీడర్షిప్కి. జగ్గారెడ్డి గారి లీడర్షిప్కి గుర్తిస్తారు. మరి అలాంటి ఒక లీడర్షిప్ని మనం గుర్తించి అలాంటి ఒక లీడర్ మనకు కావాలి అని ఒక గుర్తింపు మనకు ఉంది కాబట్టి సంగారెడ్డి ఇంత పేరు ప్రఖ్యాతలు ఎందుకు వచ్చినాయి? డెవలప్మెంట్ వల్ల. మీరు ఎలక్షన్స్ అనేది డెవలప్మెంట్ గురించి ఆలోచించండి. మీ వార్డులో మీ మెంబరు ఇప్పుడు ఎలక్షన్లకి నిలబడ్డారు, వాళ్ళు మీకు ఏం చేయగలుగుతారు? డెవలప్మెంట్ చేయగలుగుతారు. మీకు అంటే మీకు రిప్రజెంట్ చేస్తున్నారు అంతే. మీరు ప్రతిదానికి వెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో కానీ అక్కడిక్కడ తిరగలేము. కానీ మనకు రిప్రజెంటేటివ్ ఉంటే ఒక వార్డులో వాళ్ళు మన తరపున వెళ్ళి మన సమస్యలు వాళ్ళు మాట్లాడగలుగుతారు. అందుకు మనం ఎలక్షన్స్ పెడుతున్నాం. మీరు మీ ఓటుని సవ్యంగా ఉపయోగించుకోండి, డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకోండి. సంగారెడ్డి డెవలప్మెంట్ జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలోనే. మరి అట్లాంటి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వచ్చింది, ఇంటింటి ప్రచారం కూడా చేస్తుంది. ఇప్పుడు వేరే పార్టీ వస్తే ఏం చేసారు మీరు అని అడిగే హక్కు మీకుంది. మమ్మల్ని అడిగితే మాత్రం మేము ఖచ్చితంగా చూపించగలుగుతాం సంగారెడ్డిలో ఎలాంటి డెవలప్మెంట్ అయిందో. సంగారెడ్డి కానీ సదాశివపేట కానీ డెవలప్మెంట్ అయింది జగ్గారెడ్డి గారి వల్లే. మీరు అది ఒక్కటి గుర్తించుకొని మరి అందరూ మీరు కాంగ్రెస్ పార్టీకి మరి జగ్గారెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మరి ఇట్లాంటి మహిళలకు కూడా మీరు ప్రోత్సహిస్తారని నేను కోరుకుంటూ చేగుర్తు కోటేయమని మేము అందరినీ వేడుకోవడం కూడా జరుగుతుంది. Thank you.
పేరు తోపాజీ వీణా హరీష్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను. నిర్మల గారు, జగ్గారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిని నేను.
మెయిన్గా ఏంటంటే ఈ ఎలక్షన్స్లో నైంటీ పర్సెంట్ యూత్ ఉన్నారు, అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నైంటీ పర్సెంట్ అందరికీ యూత్కే ఛాన్స్ ఇచ్చినారు ఈసారి. అమ్మాయిలు అందరూ అందరూ thirty to thirty five age మధ్యలో వాళ్ళే ఉన్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఎప్పుడు వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే పరిగెత్తుకుంటూ ఉండే అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. ఎంత యూత్ ఉన్నారంటే అందరికీ చాలా ఎంతూసియాసం ఉంది. ఇప్పుడు వర్క్ చేయాలి, రావాలి, జనాల మధ్యలోకి రావాలి అనేసి. ఇప్పుడు మా వార్డుకి వచ్చేసరికి ట్వంటీ ఫస్ట్ వార్డ్, మేము ట్వంటీ ఫోర్ సెవెన్ అవైలబుల్లో ఉంటాము. మేము ఒక ఆఫీస్ రూమ్ ఓపెన్ చేయాలనుకుంటున్నాము. అండ్ ఒక హెల్ప్ లైన్ ఉంటుంది, ఒక మేనేజర్ ఉంటారు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఎప్పుడున్నా మా మా ఆఫీస్ రూమ్కి వచ్చి చెప్పుకోవచ్చు. నో టైం, టైం అనేది లేదు. Twenty four by seven, twenty four hours seven days ఎప్పుడైనా రావచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి గారికి ధన్యవాదాలు.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.